భగవద్గీతలో శ్లోకం చూద్దాం. 4వ అధ్యాయంలో 19వ శ్లోకం ఏమిటంటే శ్లోకం, యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహం పండితం బుధాని. దీని తాత్పర్యం ఏంటంటే, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక, సంకల్పం అన్నవి లేకుండా ఉంటాయో, అలాగే జ్ఞానం అనే అగ్ని చేత వాడి కర్మలన్నీ దగ్ధమై ఉంటాయో అట్టి వాటిని పండితుడని చెప్పి విజ్ఞులు పేర్కొంటారు అని ఆయన చెప్పడం జరిగింది. అంటే చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరైనా సరే మరి చేసే పనులు కోరిక, సంకల్పం అన్నవి లేకుండా ఉండాలి. ఏ పని చేసినా నిష్కామంగా చేయాలని, అంటే ఆశించి చేయకూడదు అని, ఏ కోరిక లేకుండా చేయాలని. కారణం ఏంటంటే చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతాము అన్నది మనం తెలుసుకున్నాం. అంతేకాదు, కర్మ చేయడానికే మన అధికారం ఉంది కానీ కోరడానికి లేదు. ఇంకా మనం లోతుగా వెళ్తే ఏం చెప్పబడిందంటే, కర్తృత్వ భావం లేకుండా చేయమన్నాడు. నేను చేస్తున్నాను, నేననేది ఉంటే దాని ఫలితం ఉంటుంది, నేనన్నదే లేకపోతే ఇంకేమీ లేదు. అలాగే ఇంకా లోతుకు వెళ్తే అన్నిటికంటే కర్మఫల త్యాగం గొప్పదని. కోరికతో కర్మలు చేయడం కాదు, కోరికలు లేకుండా మనం ఆ కోరిక యొక్క ఫలితాన్ని, ఆ పని యొక్క ఫలితాన్ని వదిలిపెట్టేయాలి. చాలామంది ఉద్దేశం ఏంటంటే, ఏమంటారంటే కృష్ణార్పణం అంటారు, లేకపోతే రామార్పణం అంటారు, ఇలాగే ఏదో అర్పించేశాను నాకు ఇంకేం లేదు అంటారు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అలా అర్పిస్తే మంచి ఫలితం వస్తుందని ఆ కోరికతోటే అలా అంటారు. కానీ మన భావం తెలుసుకోగల శక్తి ఆ ప్రకృతికి, ఆ సృష్టిని నడిపించే ఆయనకి తెలుసు, నువ్వు ఎందుకు అలా అంటున్నావు అని. చేత ఏంటంటే అన్నిటికంటే కర్మ ఫలత్యాగం. సహజంగా మనం చూస్తే కనుక, గమనిస్తే భగవద్గీతలో భగవానుడే చెప్పాడు ఇది. ఆరాధించేవారు, పూజించేవారు, ప్రార్థించేవారు కోరికల గురించి చేస్తారు. మనం కనుక గమనించినట్లయితే చూడండి, గుడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే పూజ చేస్తారు. పూజ చేస్తే మంచిది, పుణ్యం అని. దేనికోసం అంటే కోరికల కోసం వెళ్తారు. పూజ మొదలెట్టకుండానే సంకల్పం చెప్పిస్తారు. అంటే ఆయురారోగ్య ఐశ్వర్యాభి సిద్ధ్యర్థం, ఇష్టకామ్యాభి ఫల సిద్ధ్యర్థం. అలాగే వీళ్ళు ఏదైనా ఒక కోరిక ఉంటే స్పెషల్గా వ్యాపార అభివృద్ధి కోసము, లేకపోతే మంచి చదువు కోసము, ఉద్యోగం కోసము, ఇలా ఏదో అవన్నీ సిద్ధించే నిమిత్తం అంటూ చెప్తారు. అంటే కోరికతోటి చేస్తున్నారు. ఏమన్నారంటే అటువంటి ఏమీ లేకుండా చేయమన్నారు. అది ఇవన్నీ తెలుసుకోవాలి. అంచేత చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పడం జరిగింది. యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత. కామము అంటే కోరిక, సంకల్పాలున్న కోరికే, వాటిని వదిలేయాలన్నారు. అలా ఎవరైతే వదిలేస్తారో, అంతేకాదు దాంతోపాటు జ్ఞానం అనే అగ్నిలో కర్మలన్నీ దగ్ధం చేసుకుని ఉంటారో వాళ్ళు పండితులు, అంటే జ్ఞానంలో పండిన వారు. అంటే అజ్ఞానులు కోరతారు, జ్ఞానులు కోరికలు ఉండవు. చెయ్యవలసింది చేస్తే పొందవలసింది పొందుతాం.